Welcome to Janam Voice.
Hanumakonda జిల్లా హంటర్ రోడ్డులోని వేదా బంకెట్ హాల్లో బీజేపీ కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి కామెంట్స్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తుంది. ఇంకా హనీమూన్ మూడులోనే ఉన్నారు. 100 రోజుల్లో హామీలు నెరవేరుస్తామన్నారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని ప్రభుత్వంలోకి వచ్చారు. జీవో 40 రద్దు చేస్తామన్నారు. గ్రూప్ 1 విషయంలో మెయిన్స్కి 1% 100కు సెలక్షన్స్కు పిలవాలి. మెగా డిఎస్సి వేయాలి. విద్యార్థులకు టైం ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజాపాలన అంటే ఇదేనా? వాగ్దానాలు నెరవేర్చలేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ రెండు ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయి. నిరుద్యోగుల సమస్యలపై బీజేవైఎం ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం. ఢిల్లీ చుట్టూ తిరగడం మానేసి ప్రజలకు సేవ చేయండి. మహిళలకు 2500 ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మాట మార్చడం, మడమ తిప్పడమే ఈ ప్రభుత్వ పని. బీఆర్ఎస్ కు కాంగ్రెస్ పార్టీకి తేడా లేదు. ప్రజలు సమస్యలు పరిష్కరించమని గెలిపిస్తే ఇతర పార్టీల నుండి చేర్చుకోవడం ఆలోచిస్తుంది. తీన్మార్ మల్లన్న ఎక్కడున్నాడో కనిపిస్తలేడు. నిరుద్యోగుల సమస్యలపై సమాధానం చెప్పాలి. 8 పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం. 36% ఓట్లు సాధించాం. ప్రతి నియోజకవర్గంలో ఓటర్లకు కృతజ్ఞతలు సభ నిర్వహించామని నిర్ణయం తీసుకున్నాం. రావు పద్మ కామెంట్స్. మొదటిసారిగా వరంగల్కు వచ్చిన ముఖ్యమంత్రికి స్వాగతిస్తున్నాం. ముఖ్యమంత్రికి ప్రైవేట్ హాస్పిటల్ మీద ఉన్న శ్రద్ధ గవర్నమెంట్ హాస్పిటల్ మీద లేదు. పేదవాడికి వైద్యం అందించే ప్రభుత్వం హాస్పిటల్ మీద దృష్టి సాధించి అభివృద్ధి చేయాలి. స్మార్ట్ సిటీ నిధులతోనే ఈ పట్టణం అభివృద్ధి చెందుతుంది.
అయిపోయాక మెయిన్స్కు 1:100 తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి గారే అంతకుముందు చెప్పారు. కానీ ఈరోజు 1:50 అంటున్నారు. ఎందుకంటున్నా అంటే గత 7-8 సంవత్సరాల నుంచి గ్రూప్ 1 నోటిఫికేషన్ పడలేదు. అనేక మంది చాలా వయసు ఎక్కువయ్యి అనేక రోజుల నుంచి వెయిట్ చేస్తున్న కారణంగా వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలంటే 1:100 పిలవాలి. ఇప్పుడు ఇస్తామని చెప్పి కూడా ఇవాళ ఇవ్వడం లేదు. కాబట్టి ఇవి ఏవైతే ఉన్నాయో గ్రూప్ 1 విషయంలో, మెయిన్స్ విషయంలో 1:100, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పెంచి పోస్టులు వేయడము, తర్వాత మెగా డిఎస్సి వేయాలి. ఇవాళ ఏదైతే డిఎస్సి యొక్క దీన్ని అనౌన్స్ చేశారో దాన్ని పోస్ట్పోన్ చేయాలి. ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ దగ్గర దగ్గర ఉన్నాయి, వాళ్లకు టైం ఇవ్వాలి. ఇవి ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా అనౌన్స్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నిరుద్యోగుల కోసం అనేక కార్యక్రమాలు చేస్తుంటే మా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలపైన పోలీసులు ఇవాళ దాడులు చేస్తున్నారు. నిరుద్యోగుల పైన అనేక మంది పైన దాడి చేస్తున్నారు. నిరుద్యోగ యువకుడు నిరాహార దీక్ష చేస్తూ ఉంటే కూడా అతని దగ్గరికి ఎవరైనా వెళ్ళాలంటే కూడా ఆ పరిస్థితి కనిపిస్తున్నది. ఎందుకు ఈ పరిస్థితి అంటే మీది ప్రజాపాలన అన్నారు కదా, ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా మీరు మాటలు చెప్పి ఇవాళ లక్షలాది మంది నిరుద్యోగులు యువత ఇవాళ మీరు అధికారంకి వస్తే జరుగుతుందని ఇవాళ దొందు దొంది అని మీరు నిరూపించిండ్రు. బీఆర్ఎస్ పార్టీ తగుదునమ్మా అని మళ్ళీ వెళ్తున్నారు. మొన్నటిదాకా మీరే కదా, మీరు చేయబట్టే కదా నిరుద్యోగులు వీళ్ళంతా ఈ పరిస్థితికి వచ్చింది. మీరు చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది? కానీ ఏదో మొత్తం మర్చిపోయినట్టు మీరు 10 ఏళ్ళ ప్రభుత్వం మీది బ్రహ్మాండంగా అయిపోయినట్టు మళ్ళీ మీరు లేచి మీరు ఇది చేయలే అది చేయలే అని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. మరి మీ పాపాల సంగతి ఏందని అడుగుతున్నాం. ఇవాళ మీరు నోటిఫికేషన్స్ ఇవ్వలేదు, భర్తీ చేయలేదు, మీరు దేంట్లో కూడా ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు. మీరు మళ్ళీ ముందుకు రావడం. కాబట్టి ఇవాళ ఈ రెండు ప్రభుత్వాలు కూడా గతంలో బీఆర్ఎస్, ఇవాళ కాంగ్రెస్ కూడా నిరుద్యోగులకు మోసం చేసిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ఈ డిమాండ్స్ను వెంటనే వాటిని పరిష్కరించాలని మేము కోరుతున్నాం. లేదంటే ఏదైతే నిరుద్యోగులు ఇవాళ ఆందోళన చేస్తున్నారో వాటిపైన ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి నేను కోరుతున్నాను. ఈరోజు అనేక మండలాల్లో కూడా యువత ఈ యొక్క దీనిపైన ఉద్యమం చేస్తున్నది. రేపు 5వ తేదీన కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా ఈ సమస్యలపైన మా యువమోర్చా ఆధ్వర్యంలో ఆందోళన చేయబోతున్నారు. ఇప్పటికైనా మీరు కేవలం మీ ఢిల్లీ చుట్టూ తిరగడం బంద్ చేసి ప్రజల గురించి ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరు చెప్పిన వాగ్దానాలు ఏమైనాయి? మహిళలకు 2500 డబ్బులు ఇచ్చింలా? రైతులకు 2 లక్షల రుణమాఫీ విషయంలో కండిషన్స్ ఎందుకు పెడుతున్నారు? బిఫోర్ ఎలక్షన్స్ ముందు కండిషన్స్ గురించి మాట్లాడిన్లా? రైతు భరోసా విషయంలో ఇంతవరకు ఏమీ తేల్చలేదు. ఇప్పుడు మంత్రివర్గ కమిటీ అంటున్నారు. అరే ముందు ఎన్నికల ముందు ఏం చెప్పిండ్రు? మీరు రుణం తీసుకోకపోతే తీసుకో అని చెప్పినావు అందరికీ. ఇప్పుడు కండిషన్స్ విషయం మాట్లాడుతున్నారేంటి? అంటే మీరు మొత్తం మాట మార్చుడే మీ పనా? మడమది ఇప్పుడే మీ పనా? పెన్షన్ ఏమైంది? 4,000 రూపాయల పెన్షన్, వరికి 500 రూపాయల యొక్క బోనస్ ఇస్తామన్నారు. ఈరోజు మళ్ళీ అది కాదు, కేవలం సన్నవడ్లకు అంటున్నారు. అంటే ఈ విధంగా అన్నీ కూడా మాటలు మార్చే యొక్క ప్రభుత్వం ఇది అనే భావన ప్రజల్లో ఏర్పడకుండా చూసుకోవాలని చెప్పి నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాను.